హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Pardhu Anitha 1114. ఇప్పుడు వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. సో షోరూమ్ దగ్గరికి అయితే వచ్చాము. ఏ కార్ తీసుకుంటున్నాము, ఏంటి డీటెయిల్స్ మొత్తం అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's go. షార్ట్కట్లో విఐసిటీ అని కూడా అంటారు. ఇంక ఇక్కడ వ్యూ సూపర్ సూపర్ లగ్జీరియస్గా ఉంది హోటల్ మాత్రం. ఫుడ్ ఎలా ఉంటుందో చూడాలి.
రా పట్టుకో.
ఇంటి దగ్గర నుండి అయితే షోరూమ్కి స్టార్ట్ అయిపోయాము. ఇంకా వైజాగ్లో రెండే రెండు షోరూమ్లు ఉన్నాయన్నమాట. ఇంకా ఒకటేమొచ్చి ఓల్డ్ గాజువాక దగ్గర, ఇంకొకటేమొచ్చి మర్రిపాలెం దగ్గర. అదే మర్రిపాలెం కంచరపాలెం ఎన్ఏడి మెయిన్ రోడ్ అంటారు కదా, సో అక్కడ ఒకటి ఉంది. ఇంకా ఓల్డ్ గాజువాక దగ్గర ఉందన్నమాట. ఇంక ఇక్కడ నుంచి మా ఇంటికి అయితే వెళ్ళిపోయి అక్కడ నుంచి తమ్ముని వాళ్ళు పిక్ చేసుకొని వెళ్ళాలి. ఇంకా మా వాడికి చేతిలో ఏదో ఒక టాయ్ ఉండాలి, ఆ ట్రైన్ బొమ్మ ఇచ్చామన్నమాట. ఇంకా సిగ్నల్లో కార్ డ్రైవ్ చేసేస్తానని తీసేసుకున్నాడు. ఇంకా సిగ్నల్ అవ్వగానే ఇంకా డాడీ తీసేసుకున్నారనమాట. ఇంకా అక్కడ నుంచి ఇంటి దగ్గరికి అయితే వచ్చాము. ఎప్పుడైతే వీడియో తీస్తానంటానో వాళ్ళందరూ స్కిప్ అయిపోతారు, వీడియో అంటే చాలు పారిపోతారు అనమాట, వెనక్కి వెళ్ళిపోతారు. ఇంకా కార్కి సిరామిక్ కానీ పీపీఎఫ్ కానీ చేయిస్తే దగదగా మెరిసిపోద్ది. కార్ చూడండి ఎంత మంచి షైనింగ్ అయితే వస్తుందో. ఒక్కసారి కూడా వాష్ చేయించలేదు, షైనింగ్ మాత్రం అలానే ఉంది. చాలా అంటే చాలా బాగుంది. కొత్త కార్ తీసుకుంటే కంపల్సరీ చేయించుకోండి, పీపీఎఫ్ కానీ సిరామిక్ కానీ.
మా ఇంటి దగ్గరికి అయితే వచ్చాము. ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్.
ఇచ్చావా ముద్దిచ్చావా మామకి? ఇంకా మమ్మీ వాళ్ళ ఇంటికి వస్తే అందరికీ హాయిలు బాయిలు ఉంటాయి కదా, పలకరింపులు. ఇంకా మా వాడు ముందే పలకరించేస్తాడు. సో డెలివరీకి వెళ్ళిపోదాము. ఇంక మా వాడికి పాలు ఇచ్చేస్తే కామ్గా ఉంటాడు. ఇంకా వెనకట్ల మా అత్తయ్య మమ్మీ అనమాట, వెనక సీట్లో పంపించాము. ఇంకా వాళ్ళు వేరే కాళ్ళు వస్తున్నారు.
ఏం చేస్తున్నాను నేను? నాన్న తప్పు అని చెప్తానా?
ఒక్క నిమిషం ఉండడాడు.
అవి ఉండే రకం కాదు.
మర్రిపాలెం రోడ్డుకి వెళ్ళాలి మనం ఇప్పుడు.
పోసాలంటే పోసాలే.
మరి ఏంటి ఇప్పటి వరకు వేసుకోడట, ఇప్పుడు వేసుకుంటాడట.
కాదు జర్నీ నాన్న, ఇది వేసుకుంటే ఇంకేం లేదు, హీరోలా ఉంటాను. నా బాధ.
అమ్మా సూపర్ నాని. ఏది కుష్మా పెడతారు? నానా సూపర్ నానా, సూపర్ అను, సూపర్ అను కుషు. Very nice. Showroom దగ్గరికి అయితే వచ్చాము. వీడికి మొత్తానికి ఏదోలా కోట ఇచ్చామన్నమాట.
బెంజ్
స్కోడా.
స్కోడా.
కుషాల్కి కార్ దిగే ముందు మేకప్ చేయాలన్నమాట. ఇంకా కార్లో అలా ఉంచామనుకోండి అందరినీ ఎక్కి తొక్కుతాడు. సో కార్లో అన్ని పీకి పడేస్తాడనమాట. ఇంకెక్కడికైనా దిగే ముందు చక్కగా వాడికి వెయ్యాలి.
ఎప్పుడు చేతిలో ఉండాలన్నమాట ఈ కారు. సో చూపి నీ కారు చూపి కుషు, నీ కారు చూపి. అది ఎప్పుడు ఎక్కడ ఉండాలి? ఎప్పుడు ఎక్కడ ఉండాలి? నీ కారు చూపి, నీ కారు అది ఎప్పుడు ఎక్కడ ఉండాలి? నీ హ్యాండ్స్ లో ఉండాలి కదా. రండి, పదండి, వాళ్ళు వచ్చాక వెళ్దాం, పదండి మనం వెళ్ళిపోదాం.
ఇది మర్రిపాలెం దగ్గర ఉన్న స్కోడా షోరూమ్. ఇంక ఇక్కడికైతే వచ్చాము. తమ్ముడు వాళ్ళు కొంచెం లేట్లో ఉన్నారు, మేమైతే ముందే వచ్చామన్నమాట. ఇంకా కార్స్ అన్నీ ఉంటాయి కదా, నార్మల్ మోడల్స్ అన్నీ. సో వీళ్ళు ఒక పెద్ద ట్యాబ్ పెట్టి కార్ పక్కన రిప్రజెంట్ కోసం మొత్తం అన్నీ బాగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి, అంటే మోడల్స్ అన్నీ క్లియర్గా చూడడానికి ఒకటి అక్కడ ఒక ట్యాబ్ పెట్టారు. ఇంక ఇవన్నీ కార్ మోడల్స్ ఎక్స్ప్లెనేషన్ కోసం, రిప్రజెంటేషన్ కోసం ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫోటో తీసి, అంటే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి, క్లియర్గా అర్థం అవడానికి ఫొటోస్ ఇంకా మాన్యువల్గా పెట్టారనమాట ట్యాబ్లో. సో మోడల్స్ అన్నీ ఈజీగా మనం చూసుకోవడానికి ఒక రిప్రజెంటేషన్. స్కోడా స్లేవియా, ఎంతమందికి స్కోడా అంటే ఇష్టము? లైక్ చేయండి ప్లీజ్.
ఏ బాగున్నాయా ఖుషి కార్స్? కార్స్ బాగున్నాయా? ఏ కార్ నచ్చింది నీకు? ఏ కార్ నచ్చింది చెప్పు. ఓయ్, చెప్పులు బాగాలేదని చెప్పి చెప్పులు మార్చుకోవడానికి మళ్ళీ కార్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ వస్తున్నారు. ఆ చెప్పులు బాగాలేదంట, సో మళ్ళీ చేంజ్, గేమ్ చేంజర్ లాగా చెప్పులు చేంజర్.
అది కార్ హ్యాండ్ ఓవర్ ప్లేస్. ఎవరికైనా కార్ హ్యాండ్ ఓవర్ చేయాలంటే ఆ ప్లేస్లో ఇచ్చి ఓపెన్ చేయిస్తారనమాట. ఇంకా అదంతా అక్కడ పెట్టారు. అది వైజాగ్ ఏంటో మనకు తెలియట్లేదు.
ఏదో ఒక కార్ చేతిలో ఉండాలి కుషాల్కి. కొన్ని కార్ పట్టుకొని వచ్చాడు అనమాట, హాట్ వీల్స్. అయ్యో పడిపోయింది కుషాల్ కారు. అయ్యయ్యో, లోపల మనకు చక్కగా చైర్స్ అన్ని వేసారు, చక్కగా ఏసీ ఉంది. మా వాడు లోపలికి రాడట.
మా కుషుబాబుని లోపలికి వచ్చి ఆడుకోనా అంటే లోపలికి రానంటున్నాడు, బయట ఆడుకుంటాడంట. ఆడికి బయట నచ్చినట్టుంది. ఇంకా మనకైతే కాఫీ వచ్చింది. సో వాళ్ళు మామూలుగా ఇస్తారు కదా, సర్వ్ చేస్తారు, కాఫీ తాగుతారా ఏంటని చెప్పి మనమైతే కాఫీ చెప్పాం. సో కాఫీ అయితే వచ్చింది. పౌడర్ మిల్క్ ఏదో చెప్తున్నారు, త్వరగా చల్లగైపోతుంది, త్వరగా తాగేయండి అని చెప్పేసి ఇంకా తెచ్చిన వెంటనే తాగేయాలన్నమాట. మరీ అంత వేడిగా కూడా ఏం లేదు.
కార్ కలర్స్ కస్టమర్స్‌కి చూపించడానికి, రిప్రజెంట్ చేయడానికి వీళ్ళు ఇలా పెట్టారనమాట. అంటే క్లియర్‌గా అర్థమవుతది కదా car colour. So different different colours మొత్తం brilliant silver, lava blue separate సెపరేట్‌గా పెట్టుకున్నారనమాట. మ్యాజిక్ బ్లాక్ అయితే మేము ట్రై చేసాం కానీ మా కార్‌లో మ్యాజిక్ బ్లాక్ అయితే లేదు. సో మనం తీసుకున్న కలర్ వచ్చేసి కార్బన్ స్టీల్ అనమాట. బ్లాక్ లానే ఉంటది. బ్లాక్ ఫినిషింగే కానీ కంప్లీట్ బ్లాక్ కాదు.
చూద్దాం మరి.
ఎవరి ముందైనా తిట్టినా, ఎవరి ముందైనా ఏమన్నా అన్నా వెంటనే మొహం మాడిపోద్ది. అలిగేస్తాడు. చూడండి ఫేస్ ఎక్స్‌ప్రెషన్స్ వెంటనే మారిపోతాయన్నమాట. మళ్ళీ వాడికి నచ్చింది ఇచ్చేస్తే ఇంక హ్యాపీ అయిపోతాడు. అలాంటోడు.
పోయింది కుశాల్ది పోయింది.
విసరకూడదు కూర్చో.
మమ్మీ నువ్వు మ్యాచింగ్ మ్యాచింగ్. మా మమ్మీ నువ్వు లావెండర్.
అలాగే ఊలిపోద్దిలే.
అయ్యి నీ బట్టల మీద వెళ్ళిపోయింది.
తాగేసి పండి ఇచ్చి కప్పు ఇచ్చి. ఎంత లేట్ అయిపోయినా ఎక్కడ స్టార్ట్ అయిపోయింది?
వీడియో తీస్తున్నారంటే చాలు వెంటనే స్కిప్ అయిపోతాడు. చూడండి ఎలా దాక్కుని పోతున్నాడో.
ఇది పడిపోయిందిలే.
ఇంకా స్కోడాలో కంప్లీట్‌గా డీజిల్ కార్స్ అయితే లేవు. ఓన్లీ పెట్రోల్ కార్సే ఉన్నాయి. ఎందుకంటే పొల్యూషన్ అది ఇది అని చెప్పి మెల్లమెల్లగా స్టాప్ అయిపోతున్నాయని చెప్తున్నారు. సో అన్నీ పెట్రోలే కాబట్టి స్కోడా వాళ్ళు ప్రొవైడ్ చేసిన చాక్లెట్స్ ఇంకా వాళ్ళు ఒక కీ ఇంకా చాక్లెట్స్ మనకిస్తారు కదా! అవి వాళ్ళిచ్చారు. సో ఇంకా ఏ కార్ అయినా డీజిల్ స్టాప్ అయిపోతది ఫ్యూచర్‌లో అని చెప్పి చెప్తున్నారు.
రాడు రాడు, రండి రండి, ఓపెన్.
ఇంకా డీజిల్ ఆపేస్తారంట కార్‌లో.
అబ్బా.
ఇంకా మొత్తం అంతా ప్రీమియం అండ్ లగ్జరియస్ కార్ అనమాట. ఇంకా అందరూ ఓపెన్ టాపే తీసుకుంటున్నారు కదా ప్రెజెంట్. సో ఓపెన్ టాపే తీసుకున్నాము. ఇంకా మళ్ళీ మళ్ళీ మార్చాం కాబట్టి పిల్లలకి అంతా బావుంటది కదా! సో ఓపెన్ టాప్ తీసుకున్నాము. మొత్తం అంతా ప్రీమియంగా ఉంది. సో ప్రీమియం కాబట్టి వాళ్ళైతే టెంపరరీ నంబర్ ప్లేట్ అయితే ఒకటి మనకిస్తారు. మనకు నచ్చిన నంబర్ ప్లేట్ కావాలంటే 1 మంత్‌లో మనం బిట్టింగ్ వేసుకొని తీసుకోవాలన్నమాట. సో రేసింగ్ నెంబర్ అయితే ఎక్కువ ఉంటది. సో తమ్ముడు బండి నెంబర్ 18 కాబట్టి కార్ కూడా 18 ట్రై చేసాము. ఫస్ట్ 5 ఐటమ్స్ మాకు 50,000 వరకు వెళ్ళిపోయింది. తర్వాత 30,000కి ఫైనల్‌గా 18 నెంబర్ అయితే వచ్చిందనమాట. సో వాడి బర్త్ డేట్ కాబట్టి బండి నెంబర్ 18 ఇంకా కార్ నెంబర్ కూడా 18, 30,000 అయింది నెంబర్ ప్లేట్‌కి.
ఫ్రెండ్స్ అందరూ డైట్ డైట్ అనుకొని కేక్ కూడా చిన్న తినడానికి ఇష్టపడట్లేదు. కేక్ కూడా తినరంట, డైట్ అంట. చూడండి మా వాడు మాత్రం ఎక్కుతున్నాడు పక్క నుండి.
భయ మీ పనిలో మీరు ఉన్నారా? మీకు ఎవరు పెట్టవసరం లేదు.
నేను కేక్ పడేయడం ఎక్కువ, పంచడం తక్కువలా ఉంది.
లేడీ అని.
మా వాడు చాక్లెట్స్ వదలట్లేదు. అవి చాక్లెట్స్ అని తెలుసో లేక తెలీదో తెలీదు. కార్ డీటెయిల్స్ అయితే అక్కడ వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో నెక్స్ట్ అంకుల్ ఎక్కుతున్నారు కదా, అంకుల్ మొత్తం అంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో చూడండి స్కిప్ చేయకుండా.
డాడీతో పాటు ఎక్కు.
సార్ ఇది పార్కింగ్ రెడ్ లైట్.
ఓకే.
దీన్ని ఒక స్టెప్ వెనక లాగితే ఫాగ్ ల్యాంప్ వస్తుంది.
ఓకే. ఓకేనండి.
లైట్ సెక్షన్ అంతా ఇక్కడ ఉంటుంది సార్.
ఆహా! ఓకే.
ఇది ఓన్లీ వైపర్ అన్నమాట.
ఆ! ఓకే.
మీకు వైపర్ ఒక స్టెప్ ఇలా ఆన్ చేయగానే ఆటోమేటిక్గా వర్షం అయినా అదే ఎంత స్పీడ్ అయితే.
ఆ!
ఇది బ్లింకర్స్, పాసింగ్, సిగ్నల్స్ అన్ని ఈ లివర్ అన్నమాట.
ఆహా! ఓకే.
మనకి స్టీరింగ్ లాక్ కూడా ఇక్కడ వస్తుంది సార్. ఇలా అన్లాక్ చేసుకున్నాక మాకు ఎలా కావాలో అలా చేసుకుని మొత్తం టెలిస్కోపిక్ అవుద్ది, లాక్ చేసుకోవచ్చు.
ఆ! ఓకే. ఓకేనండి.
Okay sir.
ఆ!
ఇందులో మనకి ట్రిప్ మీటర్స్ వస్తాయి సార్. మీరు జీరో పట్టుకున్నారు అనుకుంటే ట్రిప్ అయిపోతుంది.
ఆ!
ట్రిప్ ఇప్పుడు ఇక్కడ ఎంత స్టార్ట్ అయ్యాం సార్? టోటల్ 4 కిలోమీటర్స్ రన్ అయింది బండి.
ఆహా! ఓకే. ఓకేనండి.
ఇది స్టీరియో అవును సార్, టచ్. నెక్స్ట్ ఇవన్నీ టచ్ అనమాట. ఇవన్నీ
ఆ! మన కీ కార్‌లో ఉంటే సరిపోద్ది అంతే. మరి కీస్ ఏవో ఉన్నాయి, ఇవి దేనికి?
దీన్ని పాకెట్లో చాలు. అది ఎప్పుడైనా బ్యాటరీ డౌన్ అయితే మాన్యువల్గా తీసుకోలేము.
మహా మాన్యువల్ ఎక్కడుంది?
అక్కడ డోర్ దగ్గర డోర్ మాన్యువల్గా ఓపెన్ చేసుకోవడం
ఆహా! ఆహా! ఇది మాత్రం ఆటోమేటిక్‌గా స్టార్ట్ అయిపోద్ది.
అది ఆటోమేటిక్. అది ఇది కంప్లైంట్ ఏమి ఉండదు సార్. ఇక ఫ్యాన్ స్పీడ్ పెంచుకోవడానికి ఇది
ఆ! ఓకే.
టెంపరేచర్ తగ్గించుకొని
ఒకసారి ఫాగ్ ల్యాంప్స్ ఇదేనా ఎలాగ ఆన్ లాగేనా బయటికి?
అలాగే తిప్పండి, అలా తిప్పండి.
మన car sport GT premium version.
ఆహా! హెడ్‌లైట్‌లో పెట్టి మనం వెనక్కి లాగాలి.
వెనక
మామూలుగా అయితే అవ్వదు.
Fog lens చూస్తున్నారు. మనుషులు నార్మల్ లైట్ సరిగ్గా కనిపించవు కదా, ఫాగ్ లెన్స్ వేసుకుంటే బాగా కనిపిస్తుంది అనమాట మనిషికి కూడా.
ఒకసారి అలా
ఇంకా కార్కి బ్యాటరీ ఎప్పుడైతే డౌన్ అయిపోతుందో మాన్యువల్ ఉంటుంది నార్మల్గా, అది కార్ డోర్ దగ్గర ఉంటుంది. సో మొత్తం అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. ఇంకా మా తమ్ముడిది పాత కారు మాన్యువల్, సో ఆటోమేటిక్ తీసుకోలేదు. వాడికి మాన్యువల్ అలవాటు కాబట్టి మాన్యువలే తీసుకున్నాడు అనమాట. మాన్యువల్కి ఆటోమేటిక్ ఒక 1,50,000 వరకు ఉంది డిఫరెన్స్.
నెక్స్ట్ మనకి ఇక్కడ టచ్ ఉంటాయి డైరెక్షన్స్ అనమాట. ఇది ఉందనుకో, ఇది ఆన్ చేయాలి ఇప్పుడు కూడా మనకి బయట డైరెక్షన్ అనేది రాకుండా ఉండాలి.
అదే. అదే. అవునవునవును.
ఇది టచ్ సిగ్నల్ యాంగిల్స్ అనమాట. పైకి వెళ్తుంది, వాళ్ళకి మిడిల్ డైరెక్షన్స్.
ఇది రన్నింగ్లో ఇలా ఇటు పక్క పెట్టారనుకోండి, క్లోజ్ అయిపోతుంది.
ఇది వైపర్.
ఓన్లీ వైపర్.
అటుపక్క లైట్స్. లైట్స్ అన్ని ఇటే. ఇదే.
లైట్స్ అన్ని ఈ సెక్షన్.
ఆహా, ఓకే.
దానికి మా తమ్ముడు డ్రీమ్ అయితే సక్సెస్ అయిపోయింది. ఎప్పుడో అనుకున్నాడు స్కోడా తీసుకోవాలి, స్కోడా తీసుకోవాలి అని చెప్పి. ఎన్ని కార్లు అనుకున్నామో కానీ ఫైనల్గా వాడికి స్కోడాయే సెట్ అయింది. మనం కార్తో తీసుకున్న ఫొటోస్ అన్నీ వాళ్ళు అడుగుతున్నారు, ఎందుకంటే వాళ్ళు అప్లోడ్ చేయాలంట. సో ఫొటోస్ పంపించమని అంటున్నారు. ఇంకా మనమేమో రోజ్ హిల్స్కి వెళ్దామని, ఇంకా వాళ్ళేమొచ్చి ఫొటోస్ పంపమని, ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పంపించి మేమైతే మూవ్ ఆన్ అయ్యాము. ఇంకా ఇది మన XUV car కొంటమే కానీ కార్కి బోల్డ్ అంత పని ఉంటుంది అనమాట. సీట్ కవర్స్ అని చెప్పి, నెంబర్ ప్లేట్ అని చెప్పి చెప్పాను కదా, నెంబర్ ప్లేట్ బిట్టింగ్ పెట్టి కొనుక్కోవాలి. సో తమ్ముడు 18 అని ఫిక్స్ అయిపోయాడు. ఇంకా మొత్తానికి సీట్ కవర్లు చేయించాలి. ఇవన్నీ అంతా అయ్యేసరికి ఒక 2 మంత్స్ అయినా పడుతుంది దగ్గర దగ్గరగా.
కానీ ఇప్పటి నుంచో అనుకున్నాం, ఇప్పటికయింది మనకు వర్కౌట్.
బాగుంది, మంచి కారు కొన్నాం.
ఇంకా అత్తయ్య కారుకి దిష్టి తీసి కొబ్బరికాయ కొట్టేస్తున్నారు. చుట్టూ తిప్పి కొట్టు.
నీ దగ్గరికి ఆడమే పడిపోయింది అనుకో, తిట్టుకుంటారు వాళ్ళు.
అది.
పగిలిందా?
ఇంక అందరం అక్కడ నుంచి రోసిల్కి అయితే వెళ్ళాము. రోడ్ అయితే అలానే ఉంటుంది. ఇంకా లెఫ్ట్ సైడ్లో విశాఖపట్నం ఇంటర్నేషనల్ క్రూజ్ టెర్మినల్ ఉంది. షార్ట్కట్లో VICT అని కూడా అంటారు. సో ఎక్స్పోర్టింగ్ ఇంపోర్టింగ్ ఇక్కడే అవుతుంది అనమాట. మోస్ట్ లగ్జీరియస్ అంటే కాస్ట్లీ షిప్స్ అన్నీ ఇక్కడ డిజైన్ చేస్తారు, పాసెంజర్స్కి ప్రొవైడ్ చేస్తారనమాట.
అగో మేరీమాత క్యాంటీన్.
జోకులు వేసావు కానీ ఎల్లు
నువ్వు వెయ్యి, నువ్వు వెయ్యి, నువ్వు అనుకునేది అయింది కరెక్ట్ తీసుకొచ్చావని.
తిని అక్కడ తిని నువ్వు ఒక్కడో అక్కడికి వెళ్ళి తినేసి వచ్చి.
కాదు, ఇక్కడ ఎంత బాగా ఎంత ఇంకా ప్లేస్లు ఎగస్ట్రా అవుతున్నాయి.
వీళ్ళకి తెలియదా అంటే.
ఇక్కడ నుండి వ్యూ మాత్రం భలే ఉంటుంది. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే చాలామంది ఫోటోషూట్స్ తీసుకుంటారు, ఇంకా నేచర్ని ఆస్వాదిస్తారనమాట. చాలా పీస్ ఉంటుంది ఇక్కడ నుంచి అలా చూస్తే మొత్తం. సో ఇది మేరీ హిల్స్ పైన అనమాట. సో ఇదంతా తెలిసిందే కదా, పోర్ట్ ఏరియా. ఇంకా VICT exporting importing. ఇంక ఇక్కడ నుంచి చూసుకొని అందరం పైకైతే వెళ్ళాము. ఇంకా పైన డెకరేషన్ అయితే భలే చేశారు. మొత్తం అంతా ఏదో ఫెస్టివల్ ఏదో అయినట్టుంది. ఎప్పుడు ఇలా చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. చాలా అంటే చాలా బాగుంది కదా. ఇంకా లెఫ్ట్ సైడ్లో వ్యూ కూడా చాలా బాగుంటుంది. అటువైపు అంతా బీచ్ వైబ్ అయితే ఇటువైపు అంతా సిటీ వైబ్ వచ్చింది. ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ మేము స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఈ కార్కి ఫుల్ ట్యాంక్ ఎంత అవుతుందో చూడాలని చెప్పేసి పెట్రోల్ బంక్ అయితే వెళ్ళాము. ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువగానే పట్టింది. XUV ఇంకా 4 చేంజ్ అలా పట్టిందనమాట. ఇది మాత్రం దగ్గర దగ్గరగా ఎక్కువ అయింది అని అనుకుంటున్నాను. సో మీరే చెప్పండి ఎక్కువ తక్కువ. సో రౌండ్ ఫిగర్ 5000 అయినట్టే కదా, 4919. ఇంకా కార్కి ఫుల్ ట్యాంక్ చేయించి ఫుడ్ తినడానికి అయితే వెళ్ళాము. వస్తుందా? కుశాల్ బాబు పడుకుని పోయాడు. ఇంకా మనం ఫుడ్కి అయితే వచ్చాము. ఇప్పటికి 2:30 అయింది టైము. ఇంకా CAR delivery తీసుకొని రోసల్స్కి వెళ్ళి మళ్ళీ రిటర్న్ వచ్చినప్పుడు ఇంకా ఫుడ్ వచ్చేసరికి 2:30 అలా అయిపోయింది. ఇంకా మళ్ళీ తమ్ముడు ఆఫీస్కి వెళ్ళాలి. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఫుడ్ తినేసి మళ్ళీ వాడు ఆఫీస్కి వెళ్తాడో లేదో కనుక్కొని వచ్చాడమే. సో మేము సీక్రెట్ గార్డెన్కి అయితే వచ్చాం. ఇది అక్కయ్యపాలెం పోర్ట్ స్టేడియం లోపలికి ఉంటుంది, లోపలికి వెళ్ళాలి. This is secret garden. So lunch ఇక్కడ చేసి రివ్యూ ఇద్దాం ఎలా ఉందో ఏంటా అని చెప్పేసి. ఇది పోర్ట్ స్టేడియం లోపల అక్కయ్యపాలెం. ఇంకా నైట్ టైం వ్యూ అయితే చాలా బాగుంటుంది. మార్నింగ్ ఫొటోస్కి బాగుంటుంది, నైట్ టైం వ్యూ బాగుంటుంది అనమాట. విజిట్ చేయాలనుకుంటే కంపల్సరీ విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది.
ఇంట్లోకైనా వచ్చాము మొన్న
ఇక్కడ నేచర్ సౌండ్, బర్డ్ సౌండ్ భలే ఉంది. ఇటు
మనం ఏమి చెప్పడానికి ఇంకా అక్కడ
పట్టుకో. సూపర్ లగ్జీరియస్గా ఉంది. ఫుడ్ ఎలా ఉంటుందో చూడాలి.
అగో మా మమ్మీ ఫ్రైడే నాన్ వెజ్ తిందు, ఇంకా ఫాస్టింగ్ అనమాట. వచ్చింది కానీ ఏమీ తినలేదు, ఒక జ్యూస్ తాగిందంతే. ఇంకా అత్తయ్య ఫ్రైడే తినరు, నేను ఫస్ట్ నుంచి ఇంకా ఫ్రైడే తిన్నాను అనమాట నాన్ వెజ్. సో అందరం వెజ్, అటువైపు వాళ్ళందరూ నాన్ వెజ్ పార్టీ. మా కుశాల్ శుభ్రంగా పడుకున్నాడు కాబట్టి అందరూ ప్రశాంతంగా ఉన్నారు. సో నా ప్లేస్ ఇదేనా? మొత్తం తిరిగేసరికి నా మొహం మసాలా దోశలో అయిపోయింది. మాక్టైల్ చాలా బాగుంది, డిఫరెంట్గా ఫ్రూట్ పల్ప్, చిన్న చిన్న ఫ్రూట్స్ వేసారు, బాగుంది డిఫరెంట్గా. నాన్ వెజ్ అయితే బాగుంది కానీ వెజ్లో మేము కొబ్బరన్నం చెప్పాము, సేమ్ జీరా రైస్ లానే ఉంది మా కొబ్బరన్నం. వాళ్ళదైతే కొంచెం నాన్ వెజ్ బాగానే ఉంది కానీ మా కొబ్బరన్నం మాత్రం చూడండి జీలకర్ర కలిపి ఇచ్చారు, జీరా రైస్ లానే ఉంది, కొబ్బరన్నంలా లేదు. సో కొబ్బరి తురిమిసి పైన వేసినట్టున్నారు. సో వెళ్తే మాత్రం కొబ్బరన్నం చెప్పకండి అస్సలు. అందరం తినేయడం అయిపోయింది. ఇంకా అందరూ ఒక 2-2 ఫొటోస్ తీసుకుంటే సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట. ఇగో మా గన్నుబాబుతో ఫోటోలు తీయించుకుంటున్నాము. ఇంకా మా కుశాల్ బాబు అయితే అస్సలు లెగలేదు, లేచుంటే ఎవరు ప్రశాంతంగా తినకపోదురు, ఎందుకంటే అంతా పరిగెట్టేస్తాడు, ఫుల్ చుట్టూ రౌండ్లు వేసేస్తాడు అనమాట. ఆడు పడుకున్నాడు కాబట్టి అందరూ ప్రశాంతంగా తిన్నారు. ఇంకా మా మమ్మీ అందరం బయలుదేరిపోయాము. ఇంకా ఈ రోజు అయితే ఇలా అయిందనమాట. ఏ ఒక్క నిమిషం అని, ఒక నిమిషం రమ్మన్నాడు అని. మనందరం గ్రూప్ ఫోటో తీసుకుందాం అండి, కింద మనందరం ఒక గ్రూప్ సెల్ఫీ తీసుకుందాం. కార్ వీడియో లేట్గా పోస్ట్ చేశాను కదా, సో ప్రెసెంట్ కార్ సిరామిక్ కూడా కంప్లీట్ అయిపోయింది. 7 years warranty ఇచ్చారు. 7 years వారంటీకి మనకి 23,000 అయితే తీసుకున్నారనమాట. ఇంకా ఇయర్స్ బట్టి మనీ ఉంటుంది. సో 7 yearsకి 23K అయితే అయ్యింది. ఇంకా ముందు మీకు నెంబర్ ప్లేట్ కోసం చెప్పాను కదా, 18 అయితే తీసుకున్నాము. ఇంకా అది బిట్టింగ్ వేసుకొని కొనుక్కోవాలి. 5 times bidding వేసాము, కానీ 50,000 వరకు వెళ్ళిపోయింది. అది కూడా రీజనబుల్గా ఫైనల్గా 30,000కి అయితే వచ్చింది. ఇంకా తమ్ముడు బర్త్డే 18 కాబట్టి బైక్ నెంబర్ 18, కార్ నెంబర్ 18 తీసుకున్నాడు. సో కార్ కొనియడం అయితే కొనేస్తాం కానీ వెనకాతల పెట్టుబడి మాత్రం బోల్డ్ ఉంటుంది. ఇంకా సీట్ కవర్లకి ఎంత అవుద్దో చూడాలి.
ఇంటికే.
మరి మూడు కార్లు ఎందుకు ఇంటికి?
స్కోడా కార్ కదా, ఇంకా స్కోడా వాళ్ళు కంగ్రాచులేషన్స్ అండ్ సేఫ్ మోటరింగ్ అని చెప్పి మనకి చాక్లెట్స్ అయితే ఇచ్చారు. కస్టమైజ్డ్ చాక్లెట్స్, టేస్ట్ కూడా బాగున్నాయి. సో ఫైనల్గా ఈరోజు CAR delivery ఇంకా బయటకు వెళ్ళడం మొత్తం అయితే ఇలా అయిపోయింది. సో మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి guys please. Bye until next vlog.
మనకే ఇలా ఇచ్చా కదా.
కొత్త కారు ఎక్కించేసి రాజేష్ కారు ముగ్గురు వెళ్ళిపోతారు.
స్కోడా చాక్లెట్స్.
ఓకేనా? మనం చూసుకుని వెళ్ళిపోదాం.